అంటే జూనియర్స్లో అంటే దీంట్లో బాక్సింగ్లో?
బాక్సింగ్లో third rank sir.
National level. Good.
Thank you sir.
Commonwealth sir, twenty థర్టీకి కామన్వెల్త్ గేమ్స్ ఇండియాకి వచ్చింది సార్. మనం కూడా ఇప్పుడు ట్రైబల్ కదా సార్, మొత్తం కూడా మన కంట్రోల్లో హాస్టల్స్. సో సెలెక్టెడ్ స్కూల్స్ని స్పోర్ట్స్ స్కూల్గా కన్వర్ట్ చేసుకుంటూ జిల్లా టాపర్స్ అందరూ ఒక చోట వేస్తున్నాం sir. With no budget we can plan sir. Twenty thirty మొత్తం మా డిస్టిక్ రావాలని మా target sir.
Good, very nice, excellent.
Thank you sir.
Good job, make us proud.
Thank you sir.
వాళ్ళ స్కూల్లో వాళ్ళే ఏం కావాలని అడిగి
Twenty thirty Commonwealth Games గుజరాత్కి ఇచ్చారు సార్. సో మనం టార్గెట్ పెట్టుకున్నాం సార్. మళ్ళీ మ్యాక్సిమం ప్లేస్ నేషనల్.
నువ్వేంటమ్మా?
మంచి ఐడియా, మేము కూడా టేకప్ చేస్తాం.
స్కూల్స్లో క్లస్టర్స్ చేస్తున్నాం.
మేము కూడా కొంచెం మేము కూడా గైడెన్స్ ఇచ్చి డైరెక్షన్ ఇస్తాం.
ఏవాడమ్మా? ఏ ర్యాంక్ అమ్మా అనేది అక్కడ?
మెటీరియల్స్ ఒకటి అడిగాను సార్.
We'll send. We'll send.
కాదమ్మా, అక్కడ రా- ఆడావు కదా?
Sports is no shortage.
నేషనల్లో పార్టిసిపేట్ చేసావు. ప్లేయర్స్లో ఎక్కడున్నావు? ప్లేయర్స్లో ర్యాంకింగ్లు ఎక్కడున్నావు? నేషనల్ ప్లేయర్స్
మేము ప్లాన్ చేస్తాం, మీరు చెప్పండి, I'll come.
వర్చువల్గా అయినా పర్లేదు.
నేషనల్లో
I rather I'll come physical. I don't
ఇంకా దానికి రేటింగ్ ఇస్తారు కదా, ఇవ్వలేదా?
I'll come. No, I want to do grass root.
Fifth rank, అదే అడిగాను.
క్లస్టర్స్ అన్ని.
Okay.
I'll coordinate.
నేను స్పోర్ట్స్ అథారిటీ ఎండీగా చేశాను.
అందరూ అందరూ రండి ఇట్లా.
అందరు రండి అమ్మా, దా గో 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 సార్ పిలుస్తున్నారు.
రండి, అందరూ రండి.
రండి, రండి.
ఈ పక్క
మీరు వచ్చి పిల్లల దగ్గర.
రండి అమ్మా, నా పక్కన పెట్టుకోండి.
Thank you అమ్మా.
Good.
Bye.
Good, I wish all the best.
Thank you sir.
But
Sir. Kashi దమ్మా. దాదా దాదమ్మా, రండి, తొందర రండి, తొందర రండి, తొందర రండి సార్, రండి. Thank you అమ్మా.
Sir, thank you sir.
Sir, bye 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 రా, ఆల్ the best.
మా స్కూల్లో స్కిల్ ఎడ్యుకేషన్ భాగంలో అప్రల్ మేడ్ అప్ ట్రేడ్లో మేము ఫ్యాషన్ డిజైనర్ కోర్స్ నేర్చుకుంటున్నాం సార్.
అవునే.
మేము స్టిచ్చింగ్ చేస్తాం.
ఓకే, మీరే చేశారా?
మనం వొకేషనల్
ఓకే అమ్మా.
Good morning sir.
Good morning. మీరేంటమ్మా?
Apparel made up trade apparel made up ట్రేడ్లో materials and machines use చేసుకొని స్టిచ్చింగ్ చేసాం సార్.
మీరే డిజైన్ చేశారు?
ఆ, అంటే ఇవి గవర్నమెంట్ నుంచి వచ్చాయి సార్.
కాదు కాదు, డిజైన్ చేసింది మీరే చేశారు.
డిజైన్ చేస్తారు సార్.
మ్మ్.
నమస్తే సార్, Sai Ganesh Patro.
నువ్వేంటా?
Junior software developer course నేర్చుకుంటూ పైథాన్ ప్రోగ్రామ్ యూస్ చేసి స్కూల్ సంబంధించి స్కూల్ చాట్ బోట్ ఆఫ్లైన్ అనే ఒక యాప్ క్రియేట్ చేశాం సార్. ఈ యాప్ లో స్కూల్ కి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ అడిగినా సరే అది ఆన్సర్ ఇస్తుంది sir.
To start using resources Slowly, then we'll roll it out.
Okay, నువ్వమ్మా?
Sir, my name is Gunasri. This is store management system, sir, by using H T M L, JavaScript, sir.
ఇరవై ఒక్క వేలు చేశాను sir.
This is used for businesses.
ఇంటర్న్షిప్లో ఇరవై ఒక్క వేల మంది పిల్లలు చేశారు.
నువ్వయ్యా?
Sir, internship.
Good morning, sir. My name is Tejasvi. I have used M S Word, M S Word to create I D card design.
I D card design.
What about you?
My name is Raviteja. I am studying second year M P C. We using H T M L and Visual Studio Code to prepare a school website, sir.
We have to focus we have to focus more on internship.
Like uh, student achievements from our old students, student details and uh, teachers details and attendance, examinations, uh, timetable prepared. We are all using H T M L code to prepare this website.
Okay, what about you?
నమస్తే sir, this is Venu sir. E S P ద్వారా దీన్ని డిజైన్ చేశాను సార్. దీనివల్ల యూజెస్ ఇండస్ట్రీస్, మార్కెట్స్, సూపర్ markets, అలాగే నేను ఓన్ బిజినెస్ పెట్టుకోవాలన్నా ఉపయోగం sir.
Okay, what about అమ్మా?
Good morning sir, this is Bhanushakti from Junior M P C. This is my trade sir, electronics and hardware. We are learning about home applications repairing sir, like uh, mixie, water purification, oven sir.
ఇవన్నీ కూడా
రిపేర్ ఎలా చేయాలి, మోడిఫికేషన్ ఎలా చేయాలో నేర్చుకుంటున్నాం సార్ ప్రజెంట్.
నేర్చుకుంటున్నారు. నేర్చుకున్న తర్వాత ఎగ్జిస్టింగ్ ఉంటాయి కదా, దాంట్లో ఇంప్రూవ్మెంట్స్ కూడా కనిపెట్టాలి కదా.
అవును సార్.
అక్కడ ఉండే డిఫెక్ట్స్ ఏమి ఉన్నాయి ఇన్నోవేషన్స్లో?
అవును సార్. నే అవే సార్ ప్రజెంట్ నేర్చుకుంటున్నాం ఇంకా.
ఆల్ మళ్ళీ నేర్చుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు can we have January ఎండ్లో students innovation innovators partnership summit, ఆ పోటీలన్నీ పెట్టి జనవరి ఎండ్లో పెడితే స్టేట్ లెవెల్లో, అప్పుడు ఇండస్ట్రీస్ అందరిని రమ్మంటాం.
మనది ఎప్పుడు సార్?
ఒక నేషనల్ లెవెల్ బిల్డథాన్ అని ఒకటి జరుగుతుంది సార్. పక్కన ల్యాబ్ కూడా ఉంది, ఇన్నోవేషన్ ల్యాబ్. చూస్తే ఐడియా
మనది ఎప్పుడు ఉంది సార్? మనం చేస్తాం కదా ఎవ్రీ ఇయర్.
మనం చేస్తాం,
We restarted కదా
నేనేంటంటే మీరు ఇప్పుడు
రీకాల్ చేస్తాం.
రీకాల్ చేస్తున్నాం.
చేసేది నేషనల్ ఇన్నోవేషన్ పెట్టి థియరాటికల్గా చేస్తున్నారు.
సార్.
నేనేంటంటే పార్ట్నర్షిప్ సమ్మిట్ మారుగా innovators, students innovators partnership summit, all industries ఉంటారు.
సరే sir. Okay sir. సరే సార్,
వీళ్ళు ఇన్నోవేటివ్ ఐడియాస్ వస్తే they have to adapt it.
పెడతాం సార్.
దానికి ఆర్టీహెచ్ కూడా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కూడా తీసుకుంటాం.
Will talk to R K.
Same స్టైల్లో పెడతాం. వీళ్ళకి ఒక idea అప్పుడు మైండ్లో ప్రిపరేషన్ వస్తుంది.
Good idea
Done
చేద్దాం సార్. Good idea.
ఒక నాలుగైదు కొత్త ఆలోచనలు వచ్చినా నెక్స్ట్ ఎవరికి తీసుకెళ్ళిపోతాం.
sir. Last time after five years we redid sir. Degree కళాశాల వాళ్ళు చేశారు.
అవును సార్, పాలిటెక్నిక్స్.
పాలిటెక్ సార్, పాలిటెక్నిక్స్ బాగా చేశారు సార్. అమేజింగ్ ఐడియాస్ వచ్చాయి.
నేనేంటంటే దీన్ని తీసుకొని ఎక్కడికక్కడ పోటీలు పెట్టి మీరు సెలెక్ట్ చేసి వెయ్యి మందో రెండు వేల మందిని పార్టిసిపెంట్స్ పెడతారు. ఒక ఐదు వందల మంది, ఒక వెయ్యి వెయ్యో పదిహేను వందలు పెట్టుకోండి,
Will
Okay sir.
ఒక వెయ్యి మంది ఇండస్ట్రియలిస్ట్ పిలుస్తాం.
do it sir.
అందరిని పిలిచేసి then will take to logical conclusion.
సరే,
Will propose
Every year అది చేస్తే ఆర్టీహెచ్ కూడా వీళ్ళని ఇంటిగ్రేట్ చేస్తాం.
every year program కింద.
Yeah,
Thank you.
will do it sir immediate.
will announce.
Yes sir.
Good morning మా. Good bye.
Sir next ఇది కుట్టు మెషిన్ సార్.
ఇంకా ఎన్ని ఉన్నాయి?
నెక్స్ట్
ఏంటమ్మా, ఏం చేస్తున్నారు మీరు?
నమస్కారం సార్.
నమస్కారమ్మా, చెప్పండి.
నా పేరు దివ్యశ్రీ సార్, నేను ఫస్ట్ ఎంపీసీ చదువుతున్నాను.
నా పేరు కుమారి సార్, నేను ఫస్ట్ ఎంపీసీ చదువుతున్నాను.
నా పేరు యశ్వంత్ సార్, నేను సెకండ్ బైపీసీ చదువుతున్నాను.
సార్, ఈ మన ప్రాజెక్ట్ పేరు three D printer. Three D printer అనే నేమ్లోనే ఉంది. త్రీ డైమెన్షన్గా అంటే లెంత్, బ్రెత్, హైట్తోని రియల్ సాలిడ్ ఆబ్జెక్ట్స్ని క్రియేట్ చేస్తుంది సార్ ఇది. ఇది మనకి డైలీ లైఫ్లో చాలా యూజెస్ అవుతాయి సార్.
సార్, ఇది మనకి ఎలా యూజ్ అవుతుందంటే మన ఐడియాస్ని డిజైన్ చేసుకొని మన ఐడియా, మన బ్రెయిన్లో ఉన్న ఐడియాస్ రియల్ సాలిడ్ రూపంలో క్రియేట్ చేస్తుంది సార్. మనం దీన్ని చాలా విధాలుగా యూజ్ చేయొచ్చు సార్. మెడికల్ పర్పస్గా కూడా యూజ్ చేయొచ్చు సార్. నర్సింగ్స్ ఉంటారు కదా సార్, కొత్తగా నర్సింగ్లో జాయిన్ అయ్యే వాళ్ళు మన బాడీలో ఉన్న ప్రతి ఒక్క ప్రతి ఒక్క పార్ట్ని తెలుసుకుంటారు కదా సార్. ప్రతి ఒక్క పార్ట్ని తెలుసుకోవాలంటే దీ దీన్ని డిజైన్ చేసి దీంట్లో క్రియేట్ చేయడానికి అవుతుంది సార్. గూగుల్లో థింకర్ కార్డ్ అనే థింకర్ కార్డ్ అనే వెబ్సైట్ ఉంటుంది సార్. ఆ వెబ్సైట్ నుంచి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మనకు నచ్చిన డిజైన్ చేసుకోవచ్చు సార్. నచ్చిన డిజైన్ చేసి ఈ పెన్ డ్రైవ్లో ఉన్న సిమ్ కార్డు ఉంటుంది సార్. పెన్ డ్రైవ్లో డౌన్లోడ్ చేసి సిమ్ కార్డు ఇందులో పెట్టాలి సార్. ఆటోమేటిక్గా ప్రింట్ అవుతుంది సార్. దీన్ని యూజ్ చేసి బెంగళూరులో సా ఇచ్చేస్తారు సార్, పోస్ట్ ఆఫీస్ కట్టారు సార్. ఇప్పటికీ రన్ అవుతుంది సార్ అది.
ఇంకా చాలా చేస్తున్నారు.
ఓకే సార్.
సార్ ఇది
సార్ ఇది
సార్ ఇది ఎందుకు చేసామంటే ఇది మీ విజన్ సార్. మన ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని మీ ఆలోచన కోరికని మేము ఇస్తున్న చిన్న
సహకారాలతో కానుక సార్ ఇది.
గుడ్ గుడ్ గుడ్. నా ఆలోచనకు దగ్గరున్నారు మీరు.
STEM lab sir actually science, technology, engineering, mathematics integrated lab sir. Four point six lakh unit cost sir. మనం ఈ ఏడాది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్ తెచ్చుకొని ఐదు వందల స్కూల్లో పెట్టాను సార్. నెక్స్ట్ ఇయర్ ఆల్ స్కూల్స్లో ప్రపోజ్ చేస్తున్నాం సార్. మినిస్టర్ సార్ పర్స్యూ చేసి
About three years we'll get it to all schools. అంటే all schools labs we want get it to this level sir.
Yeah, that is very good thing. ఏమ్మా, ఏం చేస్తున్నారు
నమస్తే సార్.
బ్రీఫ్గా?
నమస్తే సీఎం సార్, నా పేరు సాయి కృష్ణ. నేను పదో తరగతి ఏ సెక్షన్ చదువుతున్నాను. నేను చెప్పబోయేది loop the loop. A loop the loop is circular motion సిస్టంలో ఉంటుంది. ఈ స్టీల్ బాల్ని మనం ఇక్కడ నుంచి రిలీజ్ చేసినప్పుడు పొటెన్షియల్ ఎనర్జీ నుంచి కైనటిక్ ఎనర్జీగా మారుతుంది. ఇది మారుతుంది. ఇప్పుడు మన ఎందుకు మారుతుందంటే ఈ హైట్లో ఉన్నప్పుడు దీనికి పొటెన్షియల్ ఎనర్జీ ఉంటుంది. ఎందుకు కింద ఉంటే zero energy. So potential energy అంటే M G H, mass, gravity, height. Mass consistant మారదు, గ్రావిటీ కన్స్టెంట్ మారదు, బట్ హైట్ మనం ఎంతలో అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి హైట్లో పెట్టాం కదా సార్. సో మనం ఇలా వదిలినప్పుడు ఇక్కడ నుంచి పడిపోవాలి, బట్ పడలేదు. ఎందుకంటే బాల్ మనం ఎంత హైట్లో ఉంటే పెడుతుంటే అది అంత సఫిషియంట్ స్పీడ్లో బాల్ మూవ్ అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి పడదు. ఫర్ ఎగ్జాంపుల్ మన పార్క్స్లో కానీ జైంట్ వీల్ ఉంటుంది కదా సార్, వాళ్ళు కూడా హైగా సర్కిల్లో తిరుగుతారు, వాళ్ళు పడిపోరు. ఎందుకంటే because of reason of the loop.
That okay.
వాళ్ళు పడిపోకుండా ఎంత హైట్లో ఉంటారో స్పీడ్గా వెళ్తుంది కానీ పడిపోరు వ్యక్తులు. ఎందుకంటే వాళ్ళు స్పీడ్గా వెళ్తారు కానీ పడిపోరు, ఎందుకంటే లూప్ అనేది స్పీడ్ స్పీడ్ మోషన్తో అలా మూవ్ అవుతూ ఉంటుంది.
Very nice, excellent.
Thank you sir.
Sir ఇక్కడ అందరు ఇక్కడ ఉన్నారు సార్.
ఏ పిల్లలు అందరికీ నమస్తే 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 నమస్తే.
సార్
రండి అందరు రండి. ఏ రండి అమ్మా, మీరు కూడా వచ్చారా?
నా దగ్గర అమ్మా అందరు రావాలి సార్.
అందరూ వచ్చారా?
పక్కన పక్కన. Thank you అమ్మా.
Thank you అమ్మా, bye, good luck, bye bye.
bye అమ్మా. Labs పైన కొంచెం ఫోకస్ చేసి వొకేషనల్ కూడా కంపల్సరీ.
అది బాగుంది ఇవన్నీ.
అండ్ సిక్స్త్ క్లాస్ నుంచి sir managing budget, house home budget అంటే ఎలా అవుతుంది, ఇన్కమ్ ఏంటి, ఖర్చులు ఏంటి, వ్యవసాయం బడ్జెట్ మేనేజ్మెంట్ ఏంటి అంటే ఇంట్లో తల్లిదండ్రులు వ్యవసాయం పైన ఆధారపడి ఉంటారు కనుక అది అంటే ఏ ఏమో ఎంత ఖర్చులు అవుతాయి, గిట్టుబాటు ధర అంటే ఏంటి, అదంతా ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ఇది ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం sir. Vocational basic life skills
Life skills and also they have to decide their career path also.
sir. Yes
Up to ఇంటర్మీడియట్కి వచ్చే కొద్దికి అప్పటికే లైఫ్ ఇది కూడా కొన్ని అలవా ఇది నేర్చుకోవాలి.
actually అది we taken some help sir, career counselling guidance, అంటే what are the various career trajectories that they can go into sir. అది కూడా ఇప్పుడు.